హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో స్వయంభూ సిద్ధివినాయక ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరిజిల్లా అయినవిల్లి గ్రామమునందలి స్వయంభూ శ్రీసిద్ధివినాయక ఆలయం ఎంతో ప్రాముఖ్యం కలిగియున్నది. వాస్తుశాస్త్రమునందు నదీతీరములు, సముద్రతీరములు, నదీసంగమ తీరములు, పర్వతశిఖరములు మరియు నదిపరీవాహక ప్రదేశములు ఆలయ నిర్మాణమునకు యోగ్యమైనవిగా తెలుపబడినది. స్వయంభూ ఆలయములు దేవతలతో, ఋషులతో మరియు రాజులతో నిర్మించబడిన ఆలయములన్నీ వాస్తురీత్యా యోగ్యమైన ప్రదేశములలోనే నిర్మించబడి ఉండుట గమనార్హం. గోదావరీ నది పరీవాహక ప్రాంతములో కోనసీమ కూడా వాస్తురీత్యా ఆలయ నిర్మాణమునకు శ్రేష్టము. శ్రీసిద్ధి వినాయక స్వామి ఆలయ నిర్మాణం జరిగిన అయినవిల్లి గ్రామము కోనసీమనందే కలదు. రామాలయం లేని గ్రామము ఉండదని నానుడి ఆయనను ఆచరణలో రామాలయం లేని గ్రామము ఉండవచ్చేమో కాని ప్రథమ పూజ్యుడైన వినాయకుడుని పూజించనిదే ఆచరించు పూజా కార్యక్రమం ప్రారంభం కాదు. వినాయక రూపం ఒకే విధంగా ఊహాలోకి వస్తుంది. శ్రీసిద్ధి వినాయకాలయం అయినవిల్లి గ్రామంలో రాకపోకలకు అనువుగా జిల్లా కేంద్రము కాకినాడ నుండి 63 మరియు రాజమహేంద్రవరం నుండి 56 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునకు దక్షిణముగా తిరుపతి సమీపమునందుకల కాణిపాకం వరసిద్ధి వినాయకుని ఆలయముతో సమానముగా ఉత్తరముగానున్న అయినవిల్లినందున్న శ్రీసిద్ధి వినాయకునికి మహాత్తు ఉన్నదని భక్తులు భావిస్తారు. ప్రస్తుత కలియుగానికి 3 యుగాల ముందు కృతయుగం నుండే ఈ ఆలయము ప్రాచుర్యంలోనున్నట్లు కథనం. ఈ క్షేత్రం గురించి గ్రంథములందు వివరించబడి యుండలేదు. 800 సంవత్సరములకు పూర్వము శంకరభట్టు అను సంస్కృత పండితునిచే వ్రాయబడిన దత్తాత్రేయవతారమైన శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర అనుగ్రంథములో ప్రస్తావించబడినది. శ్రీపాద శ్రీవల్లభులు 900 సంవత్సరాలకు పూర్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునందు తూర్పుగోదావరిజిల్లా పిఠాపురంనందు అప్పలరాజశర్మ సుమతి దంపతులకు జన్మించారు. శ్రీపాద శ్రీవల్లభుని మాతామహుడు అనగా సుమతి తండ్రి మల్లాది భావన్నారాయణ అవధానుల ఆధ్వర్యమునందు అయినవిల్లి గ్రామంలో స్వర్ణమహాగణపతి యజ్ఞం నిర్వహించబడినట్లు యాగము చివర స్థానిక పండితులు వినాయకుడు హోమద్రవ్యాలను తనతొండంతో స్వీకరించాలని, గణపతి స్వర్ణమయ కాంతులతో దర్శనమీయవలెనని వాదించారు. అప్పుడు వినాయకుడు హోమగుండములోని బూడిద నుండి మానవరూపముతో పిమ్మట మహాగణపతిగా దర్శనమిచ్చి పండితుల కోరిక మేరకు స్వర్ణగణపతిగా హోమద్రవ్యాన్ని తన తొండముతో గ్రహించి పండితులపై ఆగ్రహించి త్రిపురాసురులను సంహరించుటకు ముందు శివుడు, బలిచక్రవర్తి అంచివేయడానికి ముందు విష్ణువు, మహిషాసురుడిని సంహరించు సమయంలో కాళీ, రావణుడు శివుని ఆత్మలింగం లంకకు తీసుకుని వెళ్లకుండా నిరోధించు సమయంలో పార్వతీదేవి, భూమి బరువు భరించుముందు ఆదిశేషుడు తనను స్మరించి వారి కోరికలను సాధించినారని, అన్ని శక్తులు తనలోనే కలవని, తనలో దైవిక భంగిమలు అలాగే పైశాచిక భంగిమలు కలవని అట్టి తనునికిని ప్రశ్నించిన ముగ్గురు పండితులలో ఒకరు సత్యం యొక్క వ్యక్తిత్వాన్ని
కళ్లతో చూసి కూడా చూడలేదని చెప్పుటవల్ల అతను గ్రుడ్డివాడిగా,
రెండవవారు సత్యాన్ని వ్యక్తీకరించడాన్ని ఎగతాళి చేసినందువల్ల అతను మూగవానిగా, భక్తులు చెప్పిన సత్యాన్ని వినపడనట్లు ప్రవర్తించినందున మూడవవారు చెవిటివానిగా జన్మించెదరని శపించి, వారు మరు జన్మలో తన స్వయంభూ మూర్తిని తాకినప్పుడు శాపవిమోచనం వారికి జరుగుతుందని శపించాడు. వారు గుడ్డి, మూగ, చెవిటివారిగా చిత్తూరు జిల్లా కాణిపాకంలో జన్మించి నీటిలో స్వయంభూ గావెలసిన వరసిద్ధి వినాయకుని స్పర్శించిన పిమ్మట శాపవిమోచనం పొందారు. ఆ వృత్తాంతము కాణిపాకం వరసిద్ధి వినాయక చరిత్రనందు చూడవచ్చు. కాణిపాకంనందు ఆవిర్భవించిన వరసిద్ధి వినాయకునికి ముందే అయినవిల్లి సిద్ధి వినాయకుడు స్వయంభూ గావెలసినట్లు దీనివలన తెలుస్తుంది. వరసిద్ధి వినాయకుడు తాను భవిష్యత్తులో భాద్రపదశుద్ధ చతుర్థి రోజున పూర్తి శక్తి మరియు సద్గుణాలతో శ్రీపాద శ్రీవల్లభ అనుపేరుతో అవతరింతునని తెలిపినట్లు శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో తెలుపబడినది. దత్తాత్రేయ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుని గూర్చి దత్తావతారములండు తిలకించవచ్చును. క్షేత్రపురాణము అనుసరించి చతుర్ముఖ బ్రహ్మ కుమారుడైన దక్షుడు తనచే జరుపబడు దక్షయజ్ఞము ఆటంకములు లేకుండా పూర్తియాగుట కోరుచూ ఈ ప్రదేశమునందు వినాయకునికి పూజచేసి ప్రార్థించినాడు. వ్యాసమహర్షి తన దక్షిణ భారత పర్యటనకు ముందు గణపతి విగ్రహం ఇచ్చట ప్రతిష్ఠించాడు అని మరియొక కథనము. కాని ఈ కథనము కన్నా పైన తెలిపిన కథనమునకు ఆధారములున్నవి. కావున అయినవిల్లి సిద్ధివినాయకుడు స్వయంభూ అని మాత్రమే భావించవలసి ఉన్నది. భక్తులు శ్రీసిద్ధివినాయక స్వామిని వక్రతుండ మహాకాయ, కోటిసూర్య సమప్రభ, నిర్విఘ్నం కురుమేదేవా, సర్వకార్యేషు సర్వదా అని ధ్యానిస్తే ఆటంకాలు తొలగించి విజయం ప్రసాదిస్తాడని, దక్షిణముఖంగా ప్రతిష్ఠించినందువలన సంపద మరియు శ్రేయస్సు వృద్ధి చెందుతుంది అని నమ్ముతారు. కాణిపాక వరసిద్ధి వినాయకుని ఆలయము ప్రత్యేకముగా ఉండగా అయినవిల్లినందు శ్రీసిద్ధి వినాయకునాలయం సముదాయంనందు ఉన్నది. ఆలయము సువిశాలము మరియు ఎత్తైన ప్రాంతమునందు ఉన్నది. దేవాలయమునకు చెందిన రెండు గోపురములపైన గణేశునికి సంబంధించిన కథలను తెలుపుచూ విగ్రహములు నైపుణ్యముగా చెక్కబడినవి. ఆలయ ప్రవేశమునకు దక్షిణ మరియు తూర్పు ముఖద్వారములు ఉన్నవి. దక్షిణ ముఖద్వారం నుండి ప్రవేశించిన శ్రీ సిద్ధివినాయక స్వామిని మరియు తూర్పు ముఖద్వారం నుండి ప్రవేశించిన శ్రీ విశ్వేశ్వర స్వామిని దర్శించవచ్చును. శ్రీ సిద్ధివినాయక స్వామిని గర్భాలయమందు నైరుతిమూలలో దక్షిణ ముఖంగా ప్రతిష్ఠించినారు. శ్రీదేవి, భూదేవి మరియు కేశవస్వామి ఆలయ ప్రాంగణమునందు ప్రతిష్ఠించినారు. అన్నపూర్ణాదేవి, కాలభైరవ మరియు క్షేత్రపాలక విగ్రహములు ఆలయమందు ప్రతిష్ఠించబడినవి. ప్రతినెలలోనూ చతుర్థి, దశమి, ఏకాదశి రోజులందు ఆలయమందు ప్రత్యేక పూజలు నిర్వహించేదరు. వినాయక నవరాత్రులందు, కార్తీక మాసమునందు, సంక్రాంతినాడు జరుగు ప్రభ్లుత్సమునందు మరియు శివరాత్రికి ప్రత్యేక అర్చనలు చేసెదరు.
ప్రతిరోజూ శైవాగమం ప్రకారం అర్చనలు మరియు శాస్త్రప్రకారం అభిషేకములు నిర్వహించెదరు. దేశములోని నలుమూలల నుండి వెలకొలది భక్తులు వారి కోరికలు తీర్చమని కోరుచూ సిద్ధివినాయకుని పూజించేదరు. ఈ ప్రాంతములోని ప్రజలకు తమ కోరికలు నెరవేరిన పిమ్మట వినాయకుని దర్శించేదామని మొక్కుకొనుట ఆచారము మరియు నమ్మకం. ఆలయం దేవాదాయశాఖ వారి పరిపాలనలో ఉన్నది. ఈ సందర్భముగా గణేశుని జననము గురించి ఆయన విశిష్ట ఆకారము గురించి సూక్ష్మముగా తెలుసుకొనవలసి ఉన్నది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కేదార్నాథ్ జ్యోతిర్లింగ సమీపంలో గౌరీకుండ్ వద్ద గౌరీదేవి రూపములో నున్న పార్వతిని కలియుటకు వచ్చిన శివుని ఆటంక పరచిన పార్వతీదేవి మానసపుత్రుని శిరమును ఆగ్రహముతో పరమశివుడు తన త్రిశూలముతో ఖండించి పిమ్మట పార్వతీదేవి కోరిక మేరకు అంతకుముందు వధించబడి తన శిరస్సు లోకపూజ్యమగునట్లు వరము పొందిన గజాసురుని శిరస్సు ఆ బాలుని మొండేముకు జతపరచి పునర్జీవితుని చేశాడు. ఆ రూపంతోనే గణేశుడు భక్తులను అనుగ్రహించుచున్నాడు. శివుంచే శిరము ఖండించబడిన శిరస్సులేని వినాయకుని ఆలయము ప్రపంచములో ఒకే ఒక చోట గౌరీకుండ్ వద్ద ముంకతియా అనుచోటగల ఈ ఆలయం ఆదరణకి నోచుకోపోవుటకు కారణం బహుశా భక్తుల ఊహాలోని గణేశుడు ఇక్కడ దర్శనం ఇయ్యకపోవడం. వరసిద్ధి వినాయకుని ఆలయం ఉదయం 5 నుండి 1 గంట వరకు తిరిగి 3:30 నుండి రాత్రి 8 వరకు తెరచి ఉంటుంది. ఓం గం గణపతే నమః. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.